Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు, పిల్లలు కాదు, దసరా వస్తుంది కాబట్టి పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. ఈయన దగ్గర మొత్తం నలభై ఎనిమిది యాభై పొట్టేళ్ళు ఉన్నాయి, నలభై ఎనిమిది ఉన్నాయి. ఈయన రెండు వీడియోలుగా పెట్టున్నారు, నేను ఇన్ఫర్మేషన్ మొత్తం ఒకే వీడియోలో పెడుతున్నాను. సో రెండు వీడియోలు వచ్చేసి అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు నలభై ఎనిమిది పొట్టేళ్ళు మొత్తం కొంటే ఒక రకంగా ఇవ్వవచ్చు. ప్రస్తుతానికి ఈ ఇరవై నాలుగు వరకే డీటెయిల్స్ నాకు పంపించున్నారు. ఇంకొక వీడియో రేపు పెడతాను, అది అది ఒక ఇరవై నాలుగు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీకు వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయనేసి చాలామంది ఫోన్లు చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు. నేనైతే తెలుగులోనే మాట్లాడతాను, అది అప్లోడ్ చేసింది కూడా అలాగే ఉంటుంది. మీ ఫోన్లోకి యూట్యూబ్ ఆ ఫ్యూచర్ ఇచ్చిందన్నమాట, మీకు ఏ భాషలో కావాలంటే ఆ భాషలో ఆ వీడియోని వినొచ్చు అనేసి. దాన్ని మీరు మార్చుకోవాలా. ఒకవేళ తెలుగు వీడియో ఉంటే దాన్ని తమిళ్లో చూడాలనుకుంటే మీరు చూడొచ్చు, లేదా తమిళ్ వీడియో ఉంది దాన్ని తెలుగులో చూడాలంటే మీరు చూడొచ్చు. మీ ఫోన్లో మీ చేతుల్లో ఉంది అది మార్చుకోవడం. అది కొద్దిగా మీరు చూసుకోండి, తెలియని వాళ్ళకి పక్కన వాళ్ళు కొద్దిగా చెప్పండి, వాళ్ళు నేర్చుకుంటారు. సో తెలిసిన వాళ్ళు అవతల వాళ్ళకి షేర్ చేయండి ఎలా మార్చుకోవాలనేది. సో మనమైతే తెలుగులోనే వీడియో మాట్లాడుతున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం ముప్పై ఐదు నుంచి నలభై కేజీల మధ్యలో ఈ పొట్టేళ్ళు ఉన్నాయి. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మొత్తం ఇరవై నాలుగు ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కొడవలూరు విలేజ్ నుంచి ఉన్నాయండి. సో ఈ ఇరవై నాలుగు పొట్టేళ్ళు వచ్చేసి జత ముప్పై ఐదు వేలుగా బేరం చెప్పున్నారు. ఇంకొక ఇరవై నాలుగు ఉన్నాయి కదా, అప్పుడు నలభై ఎనిమిది అవుతాయి. సో ఆ నలభై ఎనిమిది తీసుకుంటే ఒక రకమైన ధర వస్తుందేమో. మీరు బ్రదర్ కాల్ చేయండి, ఆ వీడియో ఆయన మీకు పర్సనల్గా పంపిస్తారు. లేదంటే నేను రేపు మళ్ళీ మీకు వీడియో పెడతాను అది యూట్యూబ్లో. సో ప్రస్తుతానికైతే ఇరవై నాలుగు పిల్లలు, ముప్పై ఎనిమిది కేజీల average live weight, thirty five thousand asking price, ముప్పై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారు. ముప్పై ఎనిమిది వేలు ఖచ్చితంగా ఉంటాయంటున్నారు.